విశ్వామిత్ర అనే ఋషి రాముణ్ణి లక్ష్మణుని తీసుకొని వెళ్ళాడు కదా.
అవును.
రాక్షసుల్ని చంపడానికి.
దేవుళ్ళే చంపుతారు కానీ శివుడి దగ్గర ఉంటాయి చూడు బాణాలు, బాణాలు చేస్తారు ఇట్లా.
తెల్లవారుజామున ఈ ఇద్దరు రాముడు లక్ష్మణుడు విశ్వామిత్రునితో జర్నీ స్టార్ట్ చేశారనమాట. గంగా నదిని దాటి వెళ్తా ఉంటారనమాట. అట్లా గంగా నదిని దాటినాక ఒక ఫారెస్ట్ ఏరియా అనమాట, దట్టమైన అడవి. అట్నుంచి వెళ్తారనమాట. అప్పుడు చుట్టూ చూసి విశ్వామిత్రుడు ఇది దండకారణ్యము అని చెప్తాడు.
కొన్ని కొన్ని దండకాల్లో పులులు చీతాలు అవన్నీ ఉంటాయి.
అవునా?
అందరూ వెళ్తా ఉంటారు చూద్దానికి. అవి చంపుతున్నాయి వాళ్ళందరినీ.
అవునా?
చనిపోయారు కొంతమంది దానిలో. సేమ్ ఇదే అమ్మా.
అవునా? అటు నుంచి వెళ్తారనమాట. ఆ దండకా ఫారెస్ట్ నుంచి వెళ్తున్నప్పుడు చెప్తాడనమాట విశ్వామిత్రుడు. ఏం చెప్తాడంటే, ఒకప్పుడు ఇక్కడ మనుషులు, జంతువులు, పక్షులు, కీటకాలు, కీటకాలు అంటే ఇన్సెక్ట్స్, ఇవన్నీ హ్యాపీగా ఉండేవంట ఈ ఫారెస్ట్లో.
ఈ ఫారెస్ట్ లోపల.
కానీ తడాకా అని ఒక రాక్షసి,
తడాకా
ఆ రాక్షసి వచ్చి హ్యాపీనెస్ అంతా పోగొట్టింది. ఇప్పుడు ఇది భయంకరమైన అడవిలాగా తయారైందనమాట తడాక రాక్షసి వల్ల. అప్పుడు విశ్వామిత్రుడు దూరంగా ఒక కొండ చూపించి ఆ కొండలో ఉన్న గుహని చూపిస్తూ, గుహ అంటే కేవ్, ఆ కేవ్ని చూపిస్తూ తడాక ఆ గుహలోనే నివసిస్తుంది, అక్కడ ఉంటుంది అని చెప్తాడనమాట రాముడికి లక్ష్మణుడికి.
అవును.
ఆమె దూరం నుండే మనుషులు వచ్చారని పసిగట్టగలదు అని చెప్తాడనమాట విశ్వామిత్రుడు. మీరు ఆమెను గుహలోంచి బయటకు తీసుకొచ్చి చంపేసేయాలి ఆమెని అని చెప్తారు. ఇంకా విశ్వామిత్రుడు చెప్పాడు కదా, ఆయన ఆర్డర్ చేశాడు కదా, ఆర్డర్ చేస్తే రాముడు లక్ష్మణుడు వింటారనమాట.
అప్పుడు ఇట్లా తీసుకొచ్చి లాక్కొచ్చాడు చేతి పట్టుకొని.
అట్లా లాక్కొని వస్తే వాళ్ళని చంపేసి తినేదా? అట్లా లాక్కొని రాలేదు. ఏం చేశాడంటే రాముడు ఆ విల్లుని తిప్పి ఆ బాణాన్ని విసిరేశాడు.
అట్లా బాగా
అప్పుడు సౌండ్ వచ్చింది కదా, ఆ సౌండ్కి గుహలో పడుకున్నామా ఆ సౌండ్ని లేచిందనమాట. లేచి నా అడవిలోకి రావడానికి ఎవరు ధైర్యం చేశారు అని అరిచిద్దనమాట. కోపంతో రగిలిపోయి బయటకు వచ్చి ఎటు సైడ్ సౌండ్ వచ్చిందో అటు సైడ్ పరిగెత్తిద్ది. అయితే రాక్షసులకు కూడా మ్యాజికల్ పవర్స్ ఉంటాయి. ఈ రాక్షసికి కూడా మ్యాజికల్ పవర్ ఉంది. ఆ మ్యాజికల్ పవర్స్ తోని ఇట్లా పెద్దగా అయిద్ది అనమాట. ఆకాశంలోకి ఇంత పెద్దగా అయిద్ది, పెరిగిద్ది. ఇట్లా పెరిగి ఏం చేసిద్ది, రాముడు లక్ష్మణుడు మీద రాళ్ళేసిద్ది. పెద్ద భయంకరమైన యుద్ధం జరిగిద్ది వాళ్ళ మధ్యలో, ఆ రాక్షసికిను రాముడు లక్ష్మణుడికి. సాయంత్రం అయిపోయింది ఆ టైంకి. సాయంత్రం కావడంతో విశ్వామిత్రుడు ఏం చెప్తాడంటే రాముణ్ణి ఇట్లా హెచ్చరిస్తాడనమాట, వార్న్ చేస్తాడు. రాత్రి అవుతుంటే దయ్యాలకి ఇంకా పవర్స్ ఎక్కువైపోతాయి కదా, వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ అయిపోతారు, వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు అనమాట. విశ్వామిత్రుడు ఏం చెప్తారు రాముడికి, ఎలాగైనా కొద్దిసేపట్లో ఆ తడకని చంపేసేయ్ అని చెప్తారు, లేకపోతే వాళ్ళకి రాత్రి అయ్యేసరికి ఇంకా పవర్ పెరుగుతుంది దయ్యాలకి అని చెప్తాడు అనమాట.
మనకు అలానే ఉంటది.
అది కొంచెమే. దయ్యాలకు చాలా పవర్ ఉంటుంది.
అవునా? దేవుడికి కూడా ఉంటది, మనకు కూడా ఉంటది పవర్.
దేవుడికి చాలా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా ఉంటుంది. మొత్తం నైట్ అయిపోయినాక వాళ్ళకి పవర్స్ పోతాయి దయ్యంలకి.
నైట్ అయినాక పెరుగుతుంది దయ్యాలకి, వాళ్ళు ఇంకా రాక్షసులాగా తయారవుతారు. అందుకే రాముడు ఒక మంచి పవర్ఫుల్ యారో బాణం తీసి తడకపై గురి పెట్టాడు అనమాట. ఆ బాణం ఇసిరేస్తే ఏమైంది, ఆమె చెస్ట్కి గుచ్చుకుంది. ఆమె ఛాతికి గుచ్చుకొని ఇంకా పడిపోయింది అనమాట, చనిపోయింది అనమాట. ఇంకా ఆమె చనిపోయినమ్మటే పక్షులు మంచిగా హ్యాపీగా అరవడం స్టార్ట్ చేసాయి, కిలకిల రావాలు. మొక్కలకేమో పువ్వులు వచ్చినాయి. ఇవన్నీ హ్యాపీనెస్ కి ఇండికేషన్ అనమాట.
హనీ బీస్ కూడా ఉన్నాయి. ఉంటాయి కదా.
ఉంటాయి, హనీ బీస్ కూడా ఉంటాయి. ఇంకా చెట్లకి మంచి ఫ్రూట్స్ కాసాయి. ఆమె చనిపోయినమ్మటే ఇవన్నీ హ్యాపీ హ్యాపీగా అన్ని. అంతకుముందు అట్లా ఉండేది కదా ఈ తడక రాకముందు ఫారెస్ట్, ఇప్పుడు చనిపోయిన తర్వాత మళ్ళీ అట్లా స్టార్ట్ అయిందనమాట. ఇంకా విశ్వామిత్రుడు చాలా హ్యాపీ అయిపోయి రాముణ్ణి బ్లెస్ చేశాడనమాట, ఆశీర్వదించాడు. ఆయనకి దండచక్రం, కాలచక్రం, బ్రహ్మాస్త్రం, మంచి వెపన్స్ని గిఫ్ట్గా ఇచ్చాడనమాట రాముడికి. రాముడు చంపేశాడు కదా తడకని, రాక్షసిని. అందుకే విశ్వామిత్రుడు రాముడు అలా చేసినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ 3 వెపన్స్ ఇస్తాడనమాట గిఫ్ట్గా.
వెపన్స్ అంటే
ఆయుధాలు, పవర్ఫుల్ రాక్షసులు వాళ్ళ మీద యూజ్ చేయొచ్చు అనమాట. అప్పుడు వాళ్ళు చనిపోతారు. అందుకే ఆ వెపన్స్ గిఫ్ట్గా ఇస్తాడనమాట విశ్వామిత్రుడు.
మళ్ళీ వాళ్ళు చనిపోయిన తర్వాత ఈ బాణాలు వాళ్ళే తీసుకొని పోతారు.
<laughs> ఎవరు తీసుకొని వెళ్తారు? దేవుళ్ళ? తీసుకెళ్లరు, వాళ్ళ దగ్గర చాలా బాణాలు ఉంటాయి.
అడెందుకు ఈ రెండే ఉన్నాయి?
అంటే ఫోటోలో అలా చూపిస్తారు నాన్న.